Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, మోషే ప్రవక్త తల్లి పేరు ఏమిటి? Option A Jochebed, option B Mariya, option C Ruth, option D Esther. సరి అయిన జవాబు యోకెబెదు. అమ్రాము తన మేనత్త అయిన యోకెబెదును పెండ్లి చేసుకొనెను. ఆమె అతనికి అహరోనును మోషేను కనెను. అమ్రాము నూట ముప్పది ఏండ్లు బ్రతికెను. ఇది నిర్గమకాండము ఆరవ అధ్యాయము ఇరవయవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదరు. అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. Have a nice day.